మేడ్చల్ మండల పరిషత్ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిల చేతుల మీదుగా అందజేశారు. చెక్కులు అందజేసి ఎంపీ, ఎమ్మెల్యేలు వెళ్లిపోయాక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కాంగ్రెస్ పార్టీ నాయకులు వాగ్వివాదానికి దిగారు. మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ రాకుండా చెక్కులు ఎలా ఇస్తారని, ఇంకా మీరే అధికారంలో ఉన్నట్లు చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి జవాబుగా మేము ఎందుకు మీకు చెప్పాలి, అధికారులు సమాచారం ఇవ్వాలని బదులిచ్చారు. ఈ విషయమై మేడ్చల్ డిప్యూటీ తహసీల్దార్ సునీల్ కుమార్ ను కాంగ్రెస్ నాయకులు అడగగా మేము లబ్ధిదారులకు మాత్రమే చెప్పామని బదులిచ్చారు. దీనిపై పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కొన్ని కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు అందజేసి వెళ్లిపోయారని, మేడ్చల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న వజ్రేష్ యాదవ్ రాకముందే చెక్కులు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డికి మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సుధీర్ బాబుకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
ఈరోజు ఎండి ఆఫీసులో చెక్కుల కార్యక్రమానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం మండలం, మున్సిపల్ అందరం కలిసి ఈరోజు మన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు మాకు ఇంటిమేషన్ ఇచ్చిన మేరకు మేమందరము ఇక్కడే ఉండంగా జంగయ్య యాదవ్ గారు మా ఇన్ఛార్జి ఆయన రాకుండానే చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది వాళ్ళ ఇష్ట రాజకీయంగా. మేము ఇన్ఛార్జి మన డిప్యూటీ ఎంఆర్ఓ గారిని అడిగితే ఆయన ఏమంటున్నారంటే మేము చెక్కుల వరకైతే ఇస్తున్నాము, వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చినాము, మిగతా వాళ్ళకి ఎవరికి వేయలేదని చెప్పడం జరుగుతుంది. అయితే మేము ఎందుకు మరి రాజకీయంగా మరి అంత ఆలంబించినప్పుడు మరి మిగతా వాళ్ళని కూడా మా మంత్రి గారికి తెలియదు, మా ఇన్ఛార్జి తెలియదు, జిల్లా ప్రెసిడెంట్ తెలియదు, ఎవరికి తెలియకుండా ఇష్టానుసారంగా బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకు తొత్తుగా వ్యవహరించుకుంటూ వాళ్ళతోటే చెక్కులు పంపిణీ చేస్తే మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ ఇస్తుందా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తున్నారా, లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు ఇస్తున్నారా, లేకపోతే ఆఫీసర్లే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ రాజకీయంగా మలుచుకొని ఎవరికి వాళ్ళు చేస్తున్నారా? దీనికి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మా ఇన్ఛార్జ్ మంత్రి గారికి మేము గట్టిగా ఆయన దగ్గర మేము ఈడ హెచ్చరించుకుంటూ ఆయనకు మేము కంప్లీట్ చేస్తున్నాం.
ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ మన జిల్లా పరిషత్ ఆఫీస్లో జరిగింది. ఇటు విషయానికి మా ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ గారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన రాకుండానే చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు వచ్చి ఒక చెక్ ఇచ్చేసి, ఎంపీ గారు మనకు పార్లమెంటు ఎంపీ ఈటల రాజేందర్ గారు గిట్ట వచ్చి ఒక 2 చెక్కులు ఇచ్చేసి మన మా వజ్రేష్ యాదవ్ గారికి ఇంటిమేషన్ ఇచ్చి ఆయన రాకముందే ఆయన స్వతంగా చేసుకొని సరే అయిపోయిందిగా, మేము ఇచ్చేసినాం, అయిపోయింది, మా త్వరంగా మేము ఇచ్చేసినాము, ఇది ఎవరితో సంబంధం లేదన్నట్టుగా ఎవరిని పిలవకుండా ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. దాని విషయం మేము అడిగితే అధికారుల లోపం ఇది, అధికారులు ఇంటిమేషన్ ఇవ్వాలి, మాకేం సంబంధము అని అడుగుతున్నారు. దాని విషయం మేము ప్రతి విలేజ్ వైజ్గా పిలిచి ఇవ్వమని మేము అడిగినాము. అయితే వాళ్ళు ఇష్టారాజ్యంగా డిప్యూటీ ఎంఆర్ఓ సాయి కుమార్ గారు, ఆయన నాకు తెలియదు, కొత్తగా వచ్చినాను, మరి ఆయన డ్యూటీకే కొత్తగానా లేకుంటే మండలానికి ఎంఆర్ఓ ఆఫీస్కి కొత్తగా మాకైతే అర్థం కాలేదు. ఈ విషయం మేము బాగా ఖండిస్తాం. ఈ విషయాన్ని మేము రేవంత్ రెడ్డి సాబ్ దాకా, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు దగ్గరికి దాకా తీసుకుపోయి మేము ఇంటిమేషన్ ఇస్తాం.
ఈరోజు మేడ్చల్ మండల్ ఎంపీపీ ఆఫీస్లో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి చెక్కులు రావడం జరిగింది. మా యొక్క మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి వజ్రేష్ యాదవ్ గారు వారు టైం ఇవ్వడం జరిగింది 9:30 10 గంటలకు. అంతలోపలనే టీఆర్ఎస్ కార్యకర్తలు అదేవిధంగా ఎమ్మెల్యే గారు నాలుగైదు ఇచ్చి వాళ్ళ చేతుల మీదనే పంచుకోవడం జరిగింది. ఆ డిప్యూటీ ఎంఆర్ఓ మాకు తెలియదు, ఇది కొత్తగా నేను వచ్చినాను ఆయన అంటా ఉండు. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జు కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది ఇప్పుడు, వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి ఇది మేము ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా ఇప్పుడు వచ్చి వాళ్ళకి చెప్తా ఉన్నాం, విలేజ్ వైజ్గా అందరినీ పిలిచి అందరి ముంగట ఒక్కొక్క చెక్ ఇవ్వాలంటే వాళ్ళు ఇష్టం వచ్చిన తీరుగా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చెక్కుల పంపిణీ మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మేము తీసుకొని వెళ్తామని మేము చెప్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉన్నాం.